Siddipet జిల్లా తొగుట మండల కేంద్రంలోని తుక్కాపూర్ స్మృతి వనంలో దివంగత మాజీ మంత్రి చెరుకు ముత్యం రెడ్డి 5వ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన గజ్వేల్ మాజీ MLA Thumkunta Narsa Reddy, Dubbaka Congress party incharge చెరుకు శ్రీనివాసరెడ్డితో పాటు ముత్యంరెడ్డి సతీమణి విజయమ్మ కుటుంబ సభ్యులతో కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగిన గొప్ప నాయకుడు మాజీ మంత్రి ముత్యంరెడ్డి అని కొనియాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయం అంటే ముత్యంరెడ్డి అని గుర్తు చేసేలా తన మార్కును చాటారన్నారు. జిల్లా కేంద్రాల్లో లేని బటర్ఫ్లై లైట్లు మండల కేంద్రాల్లో ఏర్పాటు చేయించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా కూడవెల్లి వాగుపై 27 చెక్ డ్యాంలను నిర్మించి భూగర్భ జలాలు పెరిగేలా చేసిన గొప్ప నాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అక్కం స్వామి, నాయకులు నరేందర్ రెడ్డి, విజయారెడ్డి, తొగుట మాజీ sarpanch Kondalareddy, Bhupal Reddy, Niranjan Reddy, Srinakar Reddy, Mallareddy, market committee vice chairman Pochaiah పాల్గొన్నారు.
ముత్యంరెడ్డి గారి 5వ వర్ధంతి సందర్భంగా మన పెద్దలు డిసిసి అధ్యక్షులు నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు చెరువులల్లో మరి నీళ్లు చూస్తూ ఉంటే 25 సంవత్సరాల కింద కూడవెల్లి వాగు పైన నీళ్లు మళ్ళా సముద్రంలో కలిసిపోతున్నాయి, చెరువులలోకి వెళ్ళిపోతున్నాయి. ఈ ప్రాంతంలో కరువు ఉన్నది కాబట్టి 27 చెక్ డ్యాములు నిర్మాణం చేస్తే రాబో రోజుల్లో నీటిని ఇక్కడ ఉంచొచ్చు, మరి భూగర్భ జలాలు పైకి తీసుకురావచ్చు. రైతులందరూ కూడా వ్యవసాయం పండగలా ఉండాలి, వాళ్ళ జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో చెక్ డ్యామ్స్ కావచ్చు, మరి అదేవిధంగా రైతన్న పిల్లలు విద్యాభివృద్ధి కావాలి, వాళ్ళు కూడా ఇతరులతో సమానంగా చదువుకోవాలని చెప్పి ఈ ప్రాంతంలో ఎన్నో విద్యా హాస్టల్స్ కానీ కాలేజెస్ కానీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ లేని విధంగా నిర్మాణం చేసి మరి భవిష్యత్ తరాలకు ఒక దిక్సూచిగా ఉండి ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసిన మహానాయకుడు ముత్యంరెడ్డి.